యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అజ్ఞానానికి అవినీతి మార్గం. అసలు ఏం జరుగుతుంది రాజకీయ సన్నివేశాలలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అనే అంశంపై ఈ విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుత రాజకీయ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి అంటే చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పవచ్చు. గతంలో రాజకీయము అంటే అది ప్రజల కోసమే, రాజకీయము అంటే అది ప్రజా సంక్షేమం కోసమే, రాజకీయము అంటే పేదరికం నిర్మూలించడం కోసమే, రాజకీయము అంటే అవినీతిని అంతమొందించడమే, రాజకీయము అంటే శాంతి భద్రతలను ఏర్పాటు చేయడమే, రాజకీయము అంటే రౌడీజం గుండాయిజాన్ని అణిచివేయడమే. వేరసి శాంతి భద్రతలకు ఎటువంటి భంగం కలగకుండా పరిపాలన చేసేదే రాజకీయం. అటువంటి రాజకీయ నేతలు అప్పట్లో ఉన్నందువల్లనే శాంతి భద్రతలకు కొదవలేదు. పోలీసు అంటే భయం, అటు తర్వాత మిలిటరీ అన్న భయం, అటు తర్వాత ఏదైనా చట్ట వ్యతిరేక పనులు చేస్తే భయం. గతంలో మన పూర్వీకులు చెప్తూ ఉన్నారు. గతంలో మన పూర్వీకులు ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఒకరి వద్ద నుంచి మనం డబ్బు ఇచ్చినట్లయితే, మనం ఒకరికి డబ్బు ఇచ్చినట్లయితే ఆ డబ్బు మళ్ళీ ఇచ్చేంత వరకు ఎటువంటి పైసా ఆశించకుండా ఇచ్చేవాళ్ళు. కానీ రాను రాను అప్పట్లో కేవలం పావులా వడ్డో అర్ధ రూపాయి వడ్డో ఇచ్చేవారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు కూడా అటువంటి వారు ఉన్నారు. కేవలం డబ్బులు వడ్డీకి ఇస్తే 1.5 రూపాయలకు 2 రూపాయలకు వడ్డీలకు ఇచ్చేవాళ్ళు. ఎందుకు అంటే కనుక అసలు మనం వడ్డీలను ఎక్కువగా తింటే అది మన కుటుంబాలకు శాపనార్థాలు తగులుతాయని, మన కుటుంబాలు చాలా సమస్యలను ఎదుర్కొంటాయని, న్యాయంగా నీతిగా ఇచ్చే వడ్డీ తీసుకున్నాము అని అప్పట్లో మన పెద్దలు ఆ ఖచ్చితమైన నిర్ణయాలను నీతి నిజాయితీతో అప్పుడు డబ్బులు వడ్డీలు ఇచ్చేవారు. కానీ ప్రస్తుతం ఎక్కువ 10 రూపాయల వడ్డీలు, 20 రూపాయల వడ్డీలు, అసలు ఆ వడ్డీలకు అంతే లేదు. ఆ వడ్డీలు చెల్లించుకోలేక ఎంతో మంది రైతులు కావచ్చు, ఎంతో మంది కుటుంబాలు కావచ్చు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నాయి. అంటే అవినీతి రాజ్యం వెళ్తూ ఉంది. అదేవిధంగా శాంతి భద్రతల విషయంలో శాంతి భద్రతలను కాపాడించిన వాళ్ళే అభద్రతా భావంతో వాళ్ళ కుటుంబాలను వాళ్ళు సుఖపెట్టుకోవడానికి శాంతి భద్రతల కొరతను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పోలీస్ అధికారులు. ఈ విషయం రాజకీయంలో మీరు చూసి ఉంటారు కదా. తర్వాత అజ్ఞానమే అవినీతికి మార్గం అంటారు. చెప్పాను కదా, రాజకీయ నేతలు ఏ భావనతో ముందుకు వస్తున్నారు అంటే, మనం ఖర్చు పెడుతున్నాం, మనం డబ్బులు సంపాదించాలి, నీతిగా నిజాయితీగా డబ్బును సంపాదిస్తాము అని రాజకీయ నాయకులకు లేదు, ప్రజలకు సేవ చేస్తాము అని లేదు. వచ్చిన వెంటనే రాజకీయం చేజిక్కించుకున్న వెంటనే కోటాను కోట్లు సంపాదించాలా అని దృఢ సంకల్పంతో రాజకీయంలోకి వస్తున్నారు. అంటే ఎక్కువగా అజ్ఞానులు రావడం వల్లనే అవినీతి పెరుగుతుంది అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ అవినీతి పెరగడానికి ప్రధాన కారణం అజ్ఞానం. చదువు రాని వాళ్ళు, రౌడీ మూకలు, 10th class fail, ఎటువంటి క్వాలిఫికేషన్ లేని వాళ్ళు అంతా కూడా, ఎటువంటి ఆలోచనలు లేని వాళ్ళంతా కూడా అసలు నీతి ఏంది, న్యాయం ఏంది, రాజకీయం ఏంది, చట్టం ఏంది అని తెలియని వాళ్ళు అందరూ కూడా రాజకీయంలోకి రాబట్టి ప్రస్తుతం ఇప్పుడు నీతి నియమాలు లేవు అనే పద్ధతి కొనసాగుతూ ఉంది. స్వాములను సైతం వెంకటేశ్వర స్వామి, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలోనే అవినీతికి మార్గాలు ఏర్పడుతూ ఉన్నాయి. అంటే అజ్ఞానులు రాజకీయంలోకి రావడం వల్లనే అవినీతి మార్గాలను ఏర్పరచుకుంటూ ఉన్నారు అనేది ఇది సుస్పష్టం. ఏం తింటారు, ఎక్కడ తింటారు? కనీసం రెండు పూట్ల భోజనాలే కదా. ఆ రెండు పూట్ల భోజనాలు సంపాదించుకోవడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి అజ్ఞానులు ఈ అవినీతి మార్గాన్ని ఎంచుకోవడం వల్లనే కోటాను కోటి రూపాయలు సంపాదించాలా అని పనిలో ఉన్నందువలనే రాజకీయ నాయకుల అవినీతి పెరుగుతుంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యథా ఇది ఎవరిని తప్పులు పట్టడానికో, ఆ తర్వాత రాజకీయ నాయకులను కించపరచడానికో నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే నాకున్న సమాచారం ప్రకారం నేను తెలియజేయాలని ఈ వీడియో తీసా. తప్పులు ఉంటే క్షమించగలరు. సీనియర్ జర్నలిస్ట్ దేరంగ కృష్ణయ్య. నమస్తే.